గండేపల్లి మండలం మురారి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఈనాడు గ్రూప్స్ అధినేత రామోజీరావు చిత్రపటం వద్ద నివాళులు అర్పించిన తెలుగుదేశం పార్టీ యువనేత మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన జీవితం ఒక ప్రభంజనం, ఆయన కలం విప్లవ కెరటం. ఈనాడు గ్రూపుల అధినేత చెరుకూరి రామోజీరావు మరణంతో తెలుగు జాతి ఒక మహోన్నత దిగ్గజాన్ని కోల్పోయింది అని వసంత్ అన్నారు. పట్టుదల, దృఢదీక్ష, మనోనిబ్బరంతో సామాన్య స్థితి నుంచి అసామాన్య స్థితికి ఎదిగిన ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం, భావితరాలకు మార్గదర్శకం అని అన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు.
జోహార్ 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 జోహార్
మన తెలుగు రాష్ట్రాలకి పెద్ద దిక్కైనటువంటి ఈనాడు ఈటీవీ అధినేత, రామోజీ ఫిలిమ్స్ అధినేత అయినటువంటి రామోజీరావు గారు మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. మన తెలుగు జాతికి పేరు తెచ్చినటువంటి వ్యక్తి మన రామోజీరావు గారు. మన రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకే కాకుండా దేశంలోనే ప్రపంచవ్యాప్తంగానే తెలుగు రా తెలుగుని మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి తెలుగు బిడ్డ పెద్దలు గౌరవనీయులు రామోజీరావు గారు ఈ చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఈయన ఈ రోజు ఈ పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించినటువంటి పరిస్థితి. ఆయన మన మధ్య లేనప్పటికీ కూడా ఆయన ఈరోజు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనసారా మన మురారి తెలుగుదేశం పార్టీ తరఫున, మురారి గ్రామ ప్రజల తరఫున, పెద్దల తరఫున హృదయపూర్వక ఆయనకి జోహార్లు తెలియజేస్తున్నాం. జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే రామోజీరావు.
జోహార్ జోహార్ జోహార్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.